అర్హులకే ఇల్లు, ఇందిరమ్మ కమిటీల అనుమతితోనే లబ్ధిదారుల ఎంపిక. అర్హుల జాబితాను మండల అధికారుల బృందం తనిఖీ చేయాలి. ఇందిరమ్మ ఇళ్ల సమీక్షలో మనకిక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా తెలియజేశారు. అత్యంత నిరుపేదలు అర్హులకే indiramma illu దక్కాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇందిరమ్మ ఇళ్లపై తన నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారన్నమాట. గ్రామ స్థాయిలో లబ్ధిదారుల ఎంపికలో ఇందిరమ్మ కమిటీలు జాగ్రత్త వహించాలని, అర్హులనే ఎంపిక చేయాలని సీఎం అన్నారు. ఇందిరమ్మ కమిటీ తయారు చేసిన జాబితాను మండల అధికారులతో కూడిన తహసీల్దార్, ఎంపీడీఓ, ఇంజనీర్ బృందం క్షేత్రస్థాయికి వెళ్ళి తనిఖీ చేయాలని సీఎం ఆదేశించారు. ఎవరైనా అనర్హులకు ఇల్లు దక్కినట్లయితే తక్షణమే దాన్ని ఇందిరమ్మ కమిటీకి తెలియజేసి ఆ స్థానంలో మరో అర్హునికి ఇల్లు మంజూరు చేయాలన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఎవరైనా దందాలు చేస్తున్నట్లు తెలిస్తే వెంటనే కేసులు నమోదు చేసి ఇక్కడ లోపలైతే వేయాలని చెప్పారు. అనర్హులు ఎవరైనా ఇల్లు దక్కించుకుని నిర్మించుకుంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని తో పాటు వారిపై వారు పొందిన మొత్తాన్ని వసూలు చేయాలని సీఎం అయితే అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు మంజూరైన ఇంటికి రుణ సౌకర్యం ఆధారంగా అదనంగా 50% మేర నిర్మించుకునే అవకాశం కూడా కల్పించాలని చెప్పేసి అన్నారన్నమాట. లబ్ధిదారులకు ఆర్థికపరమైన ఊరట లభించేందుకు గాను సిమెంటు, స్టీలు తక్కువ ధరకు అందేలా చూడాలని ముఖ్యమంత్రి అయితే చెప్పారు. సో ఈ విధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరైనా అనర్హులు ఇల్లు కట్టుకుంటే వారి దగ్గర నుంచి రివర్స్లో మళ్ళీ స్థలం ఇల్లు తీసుకోవడం కాకుండా డబ్బులు కూడా వసూలు చేస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.